Alcohol వలన హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందా లేదా? ఒకవేళ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కొంతమంది ఆల్కహాల్ తీసుకోమంటారు, ఇది నిజమేనా అనే విషయాలను ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇంపార్టెంట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని అబ్జర్వేషనల్ స్టడీస్లో, అంటే కొంతమంది ఇండివిజువల్స్ని గమనించినప్పుడు ఒక లక్ష మంది ఆల్కహాలిక్స్ని ఇంకో లక్ష మంది నాన్ ఆల్కహాలిక్స్ని తీసుకున్నప్పుడు కొంతమేరకు వాళ్ళకి హార్ట్ విషయంలో బెనిఫిట్స్ కనిపించిన మాట వాస్తవమే. ఎస్పెషల్లీ దీన్ని ఫ్రెంచ్ పారాడాక్స్ అంటారు. అంటే ఫ్రాన్స్లో ఉన్న వాళ్ళు అమెరికాలో కన్నా ఎక్కువ చీజీ ఫుడ్ కానీ లేకపోతే ఆయిలీ ఫుడ్ తీసుకుంటారు. అయినప్పటికీ వాళ్ళల్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అమెరికన్స్ కన్నా తక్కువ ఉంటుంది. ఎందుకని ఆలోచిస్తే రెడ్ వైన్ అనేది ఫ్రెంచ్ పీపుల్ అన్నంతో పాటుగా తీసుకుంటారు కాబట్టి అలా ఆల్కహాల్ తీసుకోవటం వలన వాళ్ళకి హార్ట్ బెనిఫిట్ వస్తుందేమో అన్న వాదననే ఫ్రెంచ్ పారాడాక్స్ అని అంటారు. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇలా ఆల్కహాల్ వల్ల బెనిఫిట్స్ వస్తున్నాయని చూపించిన స్టడీస్ అన్నీ అబ్జర్వేషనల్ స్టడీస్ అన్నమాట. అంటే ఇప్పుడు రెండు గ్రూప్స్ని చూసుకున్నప్పుడు మనం ఒక గ్రూప్లో తక్కువ హార్ట్ ప్రాబ్లం, ఒక గ్రూప్ ఎక్కువ హార్ట్ ప్రాబ్లం ఉందంటే దానికి ఏ కారణం వల్ల అలా వచ్చిందనేది మనకి జస్ట్ కంజంక్చర్ మాత్రమే. అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటుండొచ్చు ఫ్రెంచ్ పీపుల్, ఫ్రెంచ్ పీపుల్లో స్ట్రెస్ తక్కువ ఉండొచ్చు, ఫ్రెంచ్ పీపుల్ తీసుకుంటున్న ఆహారం బెటర్గా అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెంచ్ పీపుల్ ఎక్కువ వ్యాయామం చేస్తుండొచ్చు. అందుకని చాలా కన్ఫౌండింగ్ వేరియబుల్స్ ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఆల్కహాల్ వల్లనే అమెరికన్స్ కన్నా ఫ్రెంచ్ పీపుల్లో హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువ ఉన్నాయి అనే మాట చెప్పలేం. అందుకనే ఆ ఫ్రెంచ్ పారాడాక్స్ అనే దాన్ని ఒక ప్రామాణికంగా తీసుకొని ఆల్కహాల్ తీసుకోమని ఎవరు చెప్పరు. ఇకపోతే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే మాత్రం గుండెకి ఖచ్చితంగా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు వస్తాయి అని అంటే, ఒకటి మనం ఆల్కహాల్ వల్ల బీపీ పెరగడం కానివ్వండి, షుగర్ ఎక్కువ రావటం కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్తో పాటుగా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల కొన్నిసార్లు గుండెకి వచ్చే రిథమ్ డిస్టర్బెన్సెస్ కారణమవుతాయి. అంటే గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం, దాన్ని హాలిడే హార్ట్ సిండ్రోమ్ అంటారు. అంటే హాలిడేలో బాగా తాగేసిన తర్వాత మరుసటి రోజు గుండె ఇర్రెగ్యులర్ కొట్టుకుంటుంది అనుకోండి, ఆల్కహాల్ వలన ఇర్రెగ్యులర్ కొట్టుకుంటుంది కాబట్టి దీన్ని హాలిడే హార్ట్ సిండ్రోమ్ అని అంటారు అనమాట. ఏట్రల్ ఫిబ్రిలేషన్ అనే ప్రాబ్లం రావటం. దీంతో పాటుగా కార్డియోమయోపతి అని గుండె కండరం వీక్ అయ్యే సమస్య కూడా ఆల్కహాల్ వల్ల వస్తుంది. ఆల్కహాల్ అధికంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే గుండె కంట్రాక్టిలిటీ తగ్గిపోతుంది. అది ఇంకో కారణం. అంటే గుండెకి బీపీ పెరగటము, లేకపోతే రిథమ్ డిస్టర్బెన్సెస్ రావటము, లేకపోతే గుండె కండరం వీక్ అవడంతో పాటుగా మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఆల్కహాల్ వల్ల పెరుగుతాయి. కాబట్టి మనకి ఓవరాల్గా గుండె జబ్బు వచ్చే అవకాశం ఎక్సెసివ్ ఆల్కహాల్ కన్సంప్షన్లో డెఫినెట్గా పెరుగుతుంది.
అయితే ఈ ఆల్కహాల్ వలన హార్ట్ ప్రాబ్లం కొంత తగ్గే అవకాశం ఉంది అంటే అది ఎలా తగ్గే అవకాశం ఉంది? ఒకటి, ఆల్కహాల్ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచే అవకాశం ఉంది. రెండోది, ఆల్కహాల్కి కొంత మేరకు బ్లడ్ థిన్ చేసే ఎఫెక్ట్ ఉంటుంది, అంటే కొద్దిగా యాంటీకోయాగులెంట్గా పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ రెండు కారణాల వలన ఆల్కహాల్ తీసుకుంటే కొంచెం గుండెకి బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుందని ప్రతిపాదించడం జరిగింది. అయితే ఇప్పుడు దాకా పరిశోధనలు ఏంటంటే రెండు ఈక్వల్ గ్రూప్స్ని తీసుకొని వాళ్ళల్లో ఎక్స్ మందికి ఏమో మనం ఆల్కహాల్ ఇచ్చి సేమ్ ఎక్స్ మందికి ఆల్కహాల్ ఇవ్వకుండా వీళ్ళిద్దరిని లాంగ్ టర్మ్ ఫాలోఅప్ చేసి అప్పుడు ఆల్కహాల్ వల్ల బెనిఫిట్ ఉంటుంది అని చూపించిన స్టడీస్ ఇప్పుడు దాకా లేవు. కాబట్టి ఇప్పుడు దాకా ఆల్కహాల్ తీసుకోకపోయినట్లయితే హార్ట్ ప్రాబ్లం తగ్గే అవకాశం ఉందని మాత్రం ఆల్కహాల్ తీసుకోవటం అనేది అడ్వైజబుల్ కాదు. అదేవిధంగా ఇప్పుడు దాకా ఆల్కహాల్ తీసుకుంటున్న వాళ్ళు కూడా దాన్ని పరిమితిలో ఆల్కహాల్ తీసుకోవటం అనేది ముఖ్యం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పరిమితి అంటే ఏంటి? మగవాళ్ళల్లో టూ డ్రింక్స్ కానివ్వండి, ఆడవాళ్ళల్లో వన్ డ్రింక్ అని కానివ్వండి చెప్తారు. ఒక డ్రింక్ అంటే ఏంటంటే సుమారుగా ఒక పద్నాలుగు గ్రాముల ఆల్కహాల్ వచ్చే ఉందని ఒక డ్రింక్ అంటారు. అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వైల్గా వైన్ కానీ, సుమారుగా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ బీర్ కానీ, లేకపోతే ఒక ఫార్టీ ఫోర్ ఎంఎల్ విస్కీ లేకపోతే వోడ్కా కానీ, ఇలాంటి వాటిని మనం ఒక డ్రింక్ కింద భావిస్తాం. సో అంతకు మించి దాటకుండా తీసుకున్నప్పుడు కొంతమేరకు వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం తక్కువ ఉంటుందని. అయితే వీటన్నిటిని కలిపి బ్రిటిష్ హార్ట్ సొసైటీ వాళ్ళు ఒక్క సింగిల్ సెంటెన్స్లో తీసుకొని వచ్చారు. There is no lower limit of alcohol below which the health benefits are there అని. అంటే ఎంత తక్కువ తీసుకున్నా కూడా మనం ఆల్కహాల్ అది హెల్త్కి వరస్టే, కాబట్టి మనం ఆల్కహాల్ సాధ్యమైనంత వరకు అసలు తీసుకోకపోతే మంచిది అనేది బ్రిటిష్ హార్ట్ సొసైటీ వాళ్ళు చెప్పిన మాట. ఇకపోతే కొంతమంది వేరే రకంగా చెప్తుంటారు, ఆల్కహాల్ తాగితే కానీ నిద్ర రాదు, మరి ఆల్కహాల్ తీసుకోవచ్చా అంటే, ఇప్పుడు మనం నిద్ర ట్యాబ్లెట్లు ఇస్తే ఎందుకు వేసుకోరు? నిద్ర ట్యాబ్లెట్లు అలవాటు అయిపోతాయి కాబట్టి వేసుకోరు. నిద్ర ట్యాబ్లెట్లు అలవాటు అయిపోతాయి కాబట్టి వేసుకోనని వాళ్ళు అంతకన్నా కాస్ట్లీగా మందు కొనుక్కొని ఎందుకు తాగాలి నిద్ర కోసం అనేది నా ఆర్గ్యుమెంట్. అంటే నిద్ర ట్యాబ్లెట్లే మనం అలవాటు అయిపోద్దని వదిలితే ఆల్కహాల్ అనేది, ఆల్కహాల్ వేసుకున్నప్పుడు మిగతా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే మనిషి ఎలా బిహేవ్ చేస్తున్నాడో కూడా అబ్నార్మల్గా ఉంటుంది. నిద్ర ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్రపోతే పోతారు, లేకపోతే లేదు, పక్కన వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ ఆల్కహాల్ తీసుకోవటం వల్ల ఇబ్బందితో పాటుగా మిగతా side effect, health side effects కూడా వస్తాయి. కాబట్టి మీకు నిద్ర పట్టడమే ప్రాబ్లం అయితే నిద్ర ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, ఇంకా అలవాటైనా కూడా. ఆల్కహాల్ కన్నా అది మంచిది. అది ఇంపార్టెంట్గా అర్థం చేసుకోవాలి. కొంతమంది స్మోకింగ్ చేస్తే కానీ మోషన్ రాదని స్మోకింగ్ చేస్తుంటారు. ఇది కూడా చాలా వివాదకరమైన అంశం. ఎందుకంటే మోషన్ అవ్వటానికి మనం మెడిసిన్ ఇస్తే ఆ మెడిసిన్ అలవాటు అయిపోతుందని చెప్పి స్మోకింగ్ అలవాటు చేసుకోవటం అనేది చాలా దారుణం. కాబట్టి మీరు ఆల్కహాల్ విషయానికి ఫైనల్గా వస్తే కనుక మీరు ఆల్కహాల్ ఆల్రెడీ తీసుకుంటున్నట్లయితే దాన్ని పరిమితంగా తీసుకోండి. మీరు ఇప్పుడు దాకా ఆల్కహాల్ తీసుకోకపోతే దానివల్ల ఏదో బెనిఫిట్ ఉంటుందని మాత్రం ఆల్కహాల్ తీసుకోవద్దు. ఇదే ఫైనల్గా మనం చెప్పాల్సిన విషయం.